అరే లక్కీ, డాడేరా గంట సేపు అవుతుంది కనబడతలేడు.
బయట బండి మీద కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నా.
నీ ఫోన్ కూడా వాడెత్తు గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతుండు. ఈ కరెంటు బుగ్గలు కదా, ఈడ స్విచ్ ఎత్తే ఆడెలిగినట్టు ఈ ఫోన్ అలా కూడా స్విచ్లు బంద్ చేసేది ఉంటే మంచిగా ఉండు. ఈ ల్యాండ్ ఫోన్లు కదా, గీడ కిందున్న ఫోన్ కి ఫోన్ చేస్తే పైన కూడా ఫోన్ లో మాటలు వినబడ్డట్టు, మొగని పెళ్ళానికి ఫోన్ వస్తే పెళ్ళాం ఫోన్ లో కూడా వినేటట్టు ఉంటే మంచిగా ఉండు. ఇట్లాంటి ఈ అన్లిమిటెడ్ వాటి వల్ల గంటలు పొంటలు మాట్లాడుతూనే ఉన్నారు. ఈ ఫోన్ మాట్లాడుతుంటే దవ్వున ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోతే మంచిగా ఉండు. ఈ అన్లిమిటెడ్ కాల్స్ కాకుండా ఇంత ముందుకు గీకేలాంటివి అయితే 1-2 నిమిషాలు మాట్లాడి దబ్బున ఫోన్ పెట్టేస్తారు. ఓ అయ్యా.
అగో నా పిల్ల మాటలు వినొస్తున్నాయి, నేను మళ్ళీ చేస్తా, ఒక్క నిమిషం ఉండు.
ఏందయ్యా గంటలు పొంటలు బాగా మాట్లాడుతున్నావు ఫోను?
అరే నువ్వు ఏదేదో గల్లీకి తిరుగుతావేంద్ర? అరే నా పిల్లానికి తెలియకుండా రెండు పట్టు చీరలు ఆర్డర్ ఇస్తే ఏదో సర్ప్రైజ్ చేసి ఇద్దామంటే నువ్వేంద్ర ఇంకా తెలుగు ఆ గల్లీ ఈ గల్లీ ఈ గల్లీ ఆ గల్లీ అని తిరుగుతావు. ఏహే నాకు అద్దు, నేను కావాలంటే పైసలు ఇస్తా, లేకపోతే ఇక్కడ దగ్గర పట్ల పోయి కొనిస్తా, కానీ నేను ఆర్డర్ క్యాన్సిల్ చేస్తే తీయి నువ్వు వస్తలేవు.
ఏ క్యాన్సిల్ ఎందుకండి, నిదానంగానే ఉండి మంచిగా నిదానంగా మాట్లాడండి. గంట సేపు కాదు 2 గంటలైనా మంచిగా కూర్చొని పొల్లగానికి అడ్రస్ చెప్పుండి. లేదంటే ఒక పొల్లగాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని నువ్వన్నా బండి వేసుకొని పోయిరా పోలి.
గట్లనే చేస్తా. ఎండ కొడుతుంది లోపల.
ఓకే.